ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం, బ్యాంకులు ఖాళీ, సినిమా హాళ్ళు ఖాళీ, ఆఫీసులు ఖాళీ, హోటళ్ళు ఖాళీ. కానీ చర్చిల్లో మాత్రం దినదినము విశ్వాసుల సంఖ్య పెరిగిపోతుంది. రోజుకు కొత్త సంఘం ఏర్పడుతుంది, సువార్త వీధుల్లో ప్రవహిస్తుంది. మీటింగ్స్ పెడితే ఆడిటోరియంలు ఫుల్, ఓపెన్ గ్రౌండ్లు కూడా ఫుల్ అయిపోతూ ఉన్నాయి. కానీ ఆత్మీయత లేదు. ప్రపంచమంతా ఎదుర్కొనేటువంటి గొప్ప సమస్య ఏంటంటే ఆర్థిక మాంద్యం. కానీ క్రైస్తవ్యం ఎదుర్కొంటున్న సమస్య ఏందో తెలుసా? ఆత్మీయ మాంద్యం. క్రైస్తవ్యం అంటే లోక పాపంలో చిక్కుకున్న వ్యక్తిని ముందుగా సంఘాన్ని కలుపుతుంది. ఆ తర్వాత సంఘం ద్వారా ఆ వ్యక్తిని దేవునితో కలుపుతుంది. కలిపేదే కదా క్రైస్తవ్యం అనుకున్నాం. కానీ రోజులు గడిచే కొద్దీ నా ఆలోచన తలక్రిందులైంది. నేటి క్రైస్తవ్యంలో అసలు రంగు బయటపడింది. ఇతర సంఘాలతో, కాపరులతో సన్నిహితంగా ఉంటున్నందుకు, వారి సువార్త కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు నేను సంఘం నుండి వెలివేయబడ్డాను. ఒక అన్యుల ఫ్యామిలీ నుంచి రక్షించబడ్డాను. శారీరకంగా అందరితోనూ ఇంట్లోనే ఉన్నా వారందరి మనసుల నుండి నేను ఎప్పుడూ వెలివేయబడ్డాను. కేవలం బోధించే వారిలోనూ ప్రేమ లేదు, బోధ వినేవారిలోనూ ప్రేమ లేదు. కేవలము శత్రుత్వము, స్వార్థం మాత్రమే ఉన్నాయి. ఒకప్పుడు బైబిల్ పట్టుకుని నా కుటుంబం ముందు, బంధువుల ముందు నేను యేసు నమ్ముకున్నానని గర్వంగా చెప్పుకునేవాడిని. కానీ సంఘంలో ఉన్న స్థితిని గమనించిన తల్లిదండ్రులు, బంధువులు, ఇదేనా క్రైస్తవం అంటే? మీలో మీకు ఎన్ని గ్రూపులా? మీలో మీకు ఇంకా పడదా అంటూ నన్ను హేళన చేసేవారు. ప్రపంచంలో ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పగల బైబిల్ను అనుసరిస్తున్న నేను నా బంధువులు వేసే చిన్న ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాను. అలా మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది. వారు క్రైస్తవ్యాన్ని లోకువ చేస్తుంటే ఏం చెప్పాలో తెలియక ఒంటరిగానే ఏడ్చాను. నా సహోదరుడా, వారు వేసే ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉందా? అవును, క్రైస్తవ్యం అంటే కలపడం కాదు, విడదీయడమే. మొట్టమొదట లోకం నుండి విడదీసి సంఘాన్ని కలుపుతాము, మంచిదే. కానీ వెంటనే పక్క సంఘం నుండి అతన్ని విడగొడతాం, శత్రుత్వాన్ని నిరూపిస్తాం, పక్క శాఖ మీద అసహ్యం కలిగేలా చేసి ఆ శాఖ వారి నుండి విడగొడతాం. ప్రేమను విశ్వాసి నుండి విడదీసి దేవునికి చేరకుండా ఆ విశ్వాసిని విడదీస్తాం. విడదీయడమే క్రైస్తవ్యం, విడిపోవడమే మనకిష్టం. ఊరికి ఒక డినామినేషన్, వీధికి ఒక చర్చ్, కానీ ఎవ్వరి మధ్య సహాయ సహకారాలు ఉండవు, ప్రేమ అభిమానాలు ఉండవు.
నీ శత్రువుని కూడా ప్రేమించమని ప్రభువు చెప్తుంటే సహోదరుని, జతపనివాడిని కూడా ప్రేమించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది నేటి క్రైస్తవ్యం. తన జతపనివాడి మొహం చూడడానికి కూడా అసహ్యపడుతున్నారు. ఒకరినొకరు దూషించుకుంటున్నారు, నాశనానికి పరిగెడతా ఉన్నారు. తన సహోదరుని దూషించేవాడు నరహంతకుడు అంటున్నాడు దేవుడు. గలతీ పత్రిక 5:15. నరహంతకునికి పరలోకంలో ప్రవేశం ఉంటుందా? ఉండదు. అంటే పేరుకు ప్రపంచంలో 300 కోట్లకు పైగా క్రైస్తవులు ఉన్నాం, కానీ అందులో 95% మంది నరహంతకులే. తమ నోటి దూషణ చేత ఎదుటి వ్యక్తిని ఆత్మీయంగా చంపుతున్నాం. తమలో ప్రేమ లేక ఆత్మీయంగా తమకు తామే చచ్చిన వారై ఉన్నారు. ఈ క్షణమే ప్రభు సంఘాన్ని పిలిస్తే లేచేవారెందరు? నమ్మేది ఒకే దేవుణ్ణి, నడిచేది ఒకటే మార్గం, ఉన్నది ఒకటే గమ్యం, కానీ అడుగడుగునా విభేదం, ప్రతిదానికి వివాదం, ఒకరికి మధ్య ఒకరికి విరోధం. Denominations ని వ్యతిరేకించాలనే ఉద్దేశము, వాటి యొక్క నియమాల్ని మార్చాలనే ఉద్దేశము నాది కాదు. ఎందుకంటే ఒకప్పుడు అనేక మంది తమ దేశాల్ని వదిలిపెట్టి మిషనరీలుగా ప్రపంచమంతా చెదిరిపోయి దేశం కాని దేశంలో, భాష కాని భాషలో సేవ చేస్తూ తమ పిల్లల్ని కోల్పోయి, భార్యల్ని కోల్పోయి, చివరికి తామే హతసాక్షులై ఆత్మల్ని రక్షించాలనే దృఢ సంకల్పంతో స్థాపించినవి ఈ శాఖలు. ఆనాడు వీటి యొక్క లక్ష్యం శాఖ మనుగడ కాదు, శాఖ ప్రాధాన్యత కాదు, కానీ శాఖ పాపులారిటీ అంతకన్నా కాదు. వాడి లక్ష్యం ఒకటే ఒకటి, ఆత్మల్ని రక్షించాలని. ఆ సేవకుడు లేదా ఆ వ్యవస్థాపకుడు తన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని బట్టి, తన ఆలోచనల్ని బట్టి కొన్ని నియమాలతో శాఖల్ని స్థాపించాడు. కానీ ఆ నియమాలు ఆత్మల రక్షణకు సహకరించేవిగా మాత్రమే ఉండేలాగా జాగ్రత్త పడేవారు. కాలం గడిచే కొద్దీ, తరాలు మారే కొద్దీ శాఖల యొక్క లక్ష్యాలు మారిపోయినాయి. శాఖల మధ్య పోటీతత్వం ఏర్పడింది. తమ మనుగడ కోసం మంతనాలు మొదలుపెట్టాయి. ప్రాధాన్యత కోసం ప్రాకులాడడం మొదలుపెట్టాయి. శాఖ నియమాల్ని ఆజ్ఞలుగా మార్చేసుకున్నారు. ఇదే సత్యం, ఇలాగే చేయాలంటూ తమ నిబంధనలను విశ్వాసుల మీద రుద్దడం మొదలుపెట్టారు. తమ శాఖ అంటూ ప్రత్యేకత ఉండాలని ప్రత్యేకమైన పలకరింపులు, ప్రత్యేకమైన వస్త్రధారణ, వేషధారణలు, ఆచారాలు ప్రవేశపెట్టారు. వాటిని విశ్వాసుల మీద గుప్పించారు. అవును కదా, ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చాలా సంఘాల్లో కొన్ని మాటల్ని కొంతమంది ఆ సంఘస్థులు పలుకుతూ ఉంటారు, కొన్ని మాటలు పలకకూడదని చెప్తూ ఉంటారు. కొంతమంది ఎలాంటి వస్త్రాలు ధరించాలి, లేకపోతే మీరు విశ్వాసులు కాదు అని అంటారు. లేదంటే ఇలాంటి వేషంతోనే ఉండాలి, లేదంటే మీరు విశ్వాసులు కారు అని అంటారు. ఎలాంటి ఆచారమే చేయాలి, మీరు విశ్వాసులు కారు అంటారు. సో అలాంటి వస్త్రాలు ధరించిన వాళ్ళు విశ్వాసులు, లేదంటే అలాంటి పలకరింపులు చేసిన వాళ్ళు విశ్వాసులు, అలాంటి వేషంతో ఉన్న వాళ్ళు విశ్వాసులని శాఖ నియమాల్ని లేదంటే వాటిని దేవుని యొక్క ఆజ్ఞలుగా పాటించేవారు ఎంతో ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి సంఘాలు చూస్తూ ఉన్నాం. ఒక మతానికి ఉండాల్సిన లక్షణాలన్నింటినీ, ఆ లక్షణాలన్నీ కూడా శాఖలకు ఆపాదించుకున్నారు. విశ్వాసిని మారు మనసులో నడిపించడం కన్నా అతడిని తమ శాఖా నియమాన్ని బట్టి నడిపించడానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. శాఖల నిండా రాజకీయాలు, ధనదాహాలు, హోదాలు, పదవులు, గర్వాలు, స్వార్థాలు, వేర్పాటులు, వైరాలు, అణిచివేతలు, ఆందోళనలు తమ లక్ష్యమేంటో మర్చిపోయి ఎటు వెళ్తున్నాయో తెలియకుండానే నిర్విరామంగా పరిగెడుతున్నాయి ఈ శాఖలు, అంటే Denominations. ఈ పరిస్థితి ప్రమాదకరమని సంఘంలో సంస్కరణ రావాలని, వాటి నియమాల్లో మార్పు తేవాలని చాలా ఏళ్ల నుండి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అనేక పుస్తకాలు, పత్రికలు, ప్రసంగాలు వెలువడ్డాయి. విప్లవాలు కూడా లేచాయి. మంచిదే. కానీ ఇవన్నీ డినామినేషన్స్లో మార్పు పుట్టించలేకపోయాయి, కానీ కొత్త డినామినేషన్స్ను పుట్టించాయి. ఏర్పడ్డ ఈ కొత్త డినామినేషన్స్కి వ్యతిరేకంగా ఇంకొక డినామినేషన్ దాన్ని వ్యతిరేకిస్తూ ఇంకొకటి, ఇలా 100కు పైగా శాఖలు ఏర్పడిపోయాయి. కానీ ఏ శాఖ తన పాత నియమాన్ని వదలలేదు, తన ప్రవర్తనను మర్చిపోలేదు, మార్పు చేసుకోలేదు. కానీ ఈ పోరాటాల వల్ల, ప్రయత్నాల వల్ల శాఖల మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి, బద్ధ శత్రువులుగా మారిపోయాయి. మీ సంఘం అంటే మీది, ఇది మా సంఘం, మేమే దీనికి పాటిస్తున్నాం, మేమే పరలోకంకి వెళ్తామని ఒకడు, లేదంటే మీ సంఘం కరెక్ట్ కాదు, మీరు నరకానికి వెళ్తారని ఇంకొకడు. ఇలా చూస్తే ఒకరినొకరు శత్రువులుగా చూసుకోవడం, లేదంటే మీరు విశ్వాసులు కాదు, మేమే విశ్వాసులమని తమ గురించి తాను గొప్పగా చెప్పుకోవడం. ఈ శత్రుత్వం శాఖ యాజమాన్యాల మధ్యకి మాత్రమే పరిమితం అవ్వలేదు, యావత్ విశ్వాసుల్ని ఒకరినొకరిని శత్రువులుగా మార్చేసింది. క్రైస్తవుల మధ్య మనము అన్న మాట పోయి మేము అనే ఆలోచన వచ్చేసింది. ప్రేమ చల్లారిపోయింది, సహోదర ప్రేమకు తూట్లు పడ్డాయి. సంస్కరణ వల్ల మేలు జరిగింది, కానీ మేలు కన్నా కీడు అనేక రెట్లు ఎక్కువగా క్రైస్తవానికి సంభవించింది.
నేటి ప్రపంచ క్రైస్తవ్యాన్ని చూస్తుంటే ఒకనాటి భారతదేశపు బానిస బ్రతుకు గుర్తుకొస్తుంది. సమైక్యంగా ఉన్న భారతదేశంలోనికి వ్యాపారం అనే వంకతో బ్రిటిష్ వాడు మన దేశానికి వచ్చాడు. అనేకమైన రాజ్యాలుగా విభజింపబడి అనేక మంది రాజులతో పరిపాలించబడుతున్న అందరం భారతీయులమనే ఐక్యత ప్రజల్లో ఉండడం గమనించాడు. సమైక్యంగా ఉన్న ఈ దేశాన్ని చేజిక్కించుకోవడం అసాధ్యమని వాడికి తెలిసిపోయింది. వాడికి ఒక ఆలోచన వచ్చింది. రాజులతో స్నేహం చేశాడు. రాజ్యానికి రాజ్యానికి వైరం పెట్టాడు. సామంతులకు మహారాజులకు అభిప్రాయ భేదాలు కలిగించాడు. విభజించి పాలించు అనేటువంటి పాచికను పన్నాడు. రాజ్యం మీదకి రాజ్యం లేచాయి, రాజుల మీదకి రాజులు లేస్తున్నారు. ప్రజలు ప్రాంతాల వారికి విడిపోయారు. ఐక్యత ముక్కలైపోయింది. ఎవరికి వారై వేరుపోవడం వల్ల బలహీనులైన రాజుల్ని సులువుగా జయించసాగారు. ఈ మారణకాండలో రాజులు, అధికారులు అయితే తప్పించుకోవడమో దాక్కోవడమో హల్లెలూయా రాజీపడ్డమో చేశారు. కానీ సామాన్య ప్రజలు సైతం సైన్యం మాత్రం దారుణంగా నష్టపోయారు. అనేక మంది చనిపోయారు, అంగహీనులుగా మారిపోయారు. ప్రాంతాల వారిగా ఒకరినొకరు శత్రువులుగా మారిపోయారు. యావత్ భారతదేశం నుండి కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయింది, వాడి బానిసత్వంలోనికి మగ్గింది. నిజమే, నేటి క్రైస్తవ సార్వత్రిక సంఘం పరిస్థితి కూడా ఇదే సహోదరుడా నా సహోదరి. సుమారు 200 ఏళ్ల క్రితం కూడా శాఖలున్నాయి, చర్చిలు ఉన్నాయి. అయితే వారంతా ఆత్మల రక్షణే ధ్యేయంగా పరిచర్య చేసేవారు. ఒకరినొకరు సహాయ సహకారాలు అందించుకునేవారు. ఎవరు ఏ ప్రాంతంలో ఉన్నా సేవ చేస్తున్నా వారంతా క్రైస్తవులు అనేటువంటి ఐక్యత భావం ఉండేది. అపవాది ఈ ఐక్యతను చీల్చాలి అనుకున్నాడు. సంఘపు అవతల నుండి ఎన్ని శత్రువులు ఎన్ని శ్రమలు పెడుతున్నా లొంగని సంఘాన్ని ముక్కలు చేసే పని మొదలుపెట్టాడు. సంఘంలోనికి ప్రవేశించాడు, స్వార్థాలు నూరిపోశాడు, తిరుగుబాటు రప్పించాడు. ఎందరో దైవజనులు వాడి తంత్రానికి తల వంచారు. అసలు సంఘం అనే పదానికి అర్థం మార్చేశారు. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద సంఘం నుండి మారుమూల నడపబడుతున్న ఒక చిన్న సంఘం వరకు అందరూ కలిసి సంఘానికి బైబిల్ చెప్పిన నిర్వచనాన్ని చెరిపేసి కొత్త అర్థాన్ని రాసుకున్నారు. ఒక విశ్వాసికి తన సహోదరుడు కూడా తెలియకుండా చేసేశారు. సంఘం అంటే సంఘానికి చాలా నిర్వచనాలు ఉండొచ్చు, కానీ వాటన్నిటి సారాంశాన్ని ఒక మాటలో చెప్పాలంటే సంఘం అనగా క్రీస్తు శరీరం. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనాల్లో మనం ఈ అధ్యాయం ధ్యానిస్తూ ఉంటే, వచనాలు ధ్యానిస్తే సంఘం అంటే క్రీస్తు యొక్క శరీరం అని తెలుస్తుంది. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ప్రేమించి ఏర్పాటు చేసుకున్నటువంటి జనసమూహం ఇదంతా. ఇది ఒక ఏకవచన పదం, ఏకమైనటువంటి జనం అంటే మనమందరం కూడా ఒక దేవుని పిల్లలం, లేదంటే దేవుని యొక్క జనం, లేదంటే దేవుని యొక్క సంఘం అని ఎఫెసీ మొదటి అధ్యాయం 6 వచనం చూస్తాం. లోక పాపంలో చిక్కుకున్న ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవుని వాక్యం ద్వారా మారు మనసు పొంది క్రీస్తు రక్తం ద్వారా బాప్తిసం ద్వారా తమ పాపమును కడిగేసుకుంటాడో ఆ క్షణమే ఆ వ్యక్తి క్రీస్తు యొక్క సంఘంలో సభ్యునిగా మారుతాడు. అతడు ఏ ప్రదేశం వాడైనా, ఏ భాష వాడైనా, ఎలాంటి ఆర్థిక స్థితిలో ఉన్న వాక్యానుసారంగా బాప్తిసం పొందిన ఆ క్షణమే, అంటే మారు మనసు పొంది దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి కన్నీరు విడిచి రక్షణ పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఆ వ్యక్తి అందరితో, సంఘంలో ఉన్న అందరితో దేవుడు అందరిలో ఆ వ్యక్తిని ఏకం చేస్తాడు. అందులో ఏ లింగ భేదము లేదు, ఎక్కువ తక్కువలు కానీ ఉండవు. అందరితోనూ సమానంగా ఆ క్షణమే అతడు క్రీస్తు శరీరంలో అవయవంగా మారిపోతాడు. క్రీస్తులోనికి చేరిన ఆ వ్యక్తి మనుషుల చేత, శాఖల చేత, సంఘాల చేత రక్షించబడతాడు. కానీ అతని క్రీస్తే రక్షించుకున్నాడు. ఇవన్నీ కేవలము దేవుడు తన పనిని కొనసాగించుకోవడానికి ఉపయోగించుకునే వాహకాలు మాత్రమే. ఎందుకంటే రక్షించబడిన అతడు కొత్తవాడు కాదు, పాతవాడు, చాలా పాతవాడు. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వాడు. అతడు ఆనాడు క్రీస్తునందు ఏర్పరచబడ్డాడు, క్రీస్తు చేత ప్రేమించబడ్డాడు. కానీ పాపం వలన అతడు దేవుని చేతి నుండి దూరం అయిపోయాడు, నశించిపోయాడు. కాబట్టి అతడే కాదు, జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచబడిన సంఘమంతా ఆ విధంగా నశించింది. నశించిన తన వారిని వెతికి రక్షించుకోవడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడని యోహాను లూకా సువార్త 19:10 చూస్తాం. కొత్త వస్తువుని వెతకడం అనరు, కానీ చేజారిన దాన్ని, కోల్పోయిన దాన్ని కదా వెతకడం అంటారు. అందుకే రక్షించబడిన అతడు పాతవాడే. అవును, క్రీస్తు తనను ఎంతగానో ప్రేమించిన సంఘాన్ని తిరిగి సంపాదించుకోవాలనే సంకల్పంతో పాపంతో నిండిన తన సంఘాన్ని పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల దానిగా మార్చి తన లోకానికి తీసుకువెళ్ళాలన్న ఆశతో ఉన్నాడు. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, అర్పించుకున్నాడు. ఎంత ప్రేమ సోదరుడు ఆయనకి నువ్వు నేనంటే. ఎఫెసీ పత్రిక 5:27లో ఆయన ప్రేమ గురించి మనం చూస్తాం. ఆయన ఎంత ప్రేమమయుడు. సంఘం ఏక శరీరమై ఉన్నది. శరీరము ఒకటై ఉండి అనేక అవయవాలుగా ఎలాగూ ఉందో సంఘము కూడా కోట్ల కొలది సభ్యులుగా ఉన్న ఒకటై ఉంది. దీని గురించియే మీరు క్రీస్తు యొక్క శరీరమునై ఉండి వేరువేరుగా అవయవాలనై ఉన్నారు అన్నాడు మొదటి కొరింథీ 12:27లో. ఈ శరీరానికి శిరస్సు క్రీస్తే. ఎఫెసీ పత్రిక 1:22-23లో చూస్తే ఆయనే మనకు శిరస్సు. ఈ శరీరంలో విశ్వాసి ఒక్కడే అవయవం కాదు. అతడు సంఘ కాపరైన, వ్యవస్థాపకుడైన, అపోస్తుడైన, సువార్థికుడైన, వరములు కలిగిన వాడైనా, వరము లేని వాళ్ళైనా అందరూ కూడా దేవుని యొక్క సంఘములో ఒక సభ్యులే, లేదంటే అవయవాలే. ప్రతి ఒక్కరు కూడా దేవుని సంఘంలోని వారే. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందుట వలన అబ్రాహాము సంతానమై వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. అంటే క్రీస్తుని విశ్వసించిన ప్రతి ఒక్కరూ నీకు సహోదరుడే. క్రీస్తు యొక్క సంఘంలోనికి చేర్చబడిన కోట్ల కొలది విశ్వాసులంతా ఒకరినొకరు సహోదరులేనని దేవుని వాక్యం చెప్తా ఉంది. అన్యజనులు క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను, ఒక శరీరమునందలి సాటి అవయవములను వాగ్దానంలో పాలివారై ఉన్నారని ఎఫెసీ పత్రిక 3:6లో చూస్తాం. ఎక్కడెక్కడో పుట్టినప్పటికీ, వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే దేశాల్లో, వేరే వేరే పట్టణాల్లో నివసిస్తున్నప్పటికీ దేవుడు మిమ్మల్ని అందరినీ దత్తపుత్రులుగా స్వీకరించి అందరినీ ఒకే ఒక తండ్రి బిడ్డలుగా చేశాడు. ఒకే తండ్రి బిడ్డలంటే నీవు నేను సహోదరులమే. సంఘం అంటే బైబిల్లో సంఘాలు అనేక అనే మాట కూడా చాలాసార్లు వాడబడింది. సంఘాలు అనే మాటకి అర్థాన్ని ఒక ఉదాహరణ వివరించవచ్చు. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం.